సిర్గాపూర్ మండలకు ముఖ్య విజ్ఞప్తి. ఈ మధ్య సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. సో అందరూ అవగాహన ఉండాలి. అందరూ చదువుకున్న వాళ్ళకు, చదువుకోని వాళ్ళకు కూడా అవగాహన ఉండాలి. అనవసరంగా లింక్స్ను ఓపెన్ చేయొద్దు. ఫోన్లలో, వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో ఎక్కడ కూడా లింక్స్ వచ్చినా కూడా ఓపెన్ చేయొద్దు. క్యూఆర్ కోడ్స్ కూడా స్కాన్ చేయొద్దు. డిస్కౌంట్ ఆఫర్స్ అని చెప్పేసి ఇంకా టెలిగ్రామ్ యాప్స్లో క్యూఆర్ కోడ్ కానీ, వాట్సాప్లో కూడా క్యూఆర్ కోడ్ కానీ, ఎలాంటి క్యూఆర్ కోడ్ కూడా తెలియకుండా వచ్చినటువంటి అట్లాంటివి మాత్రం స్కాన్ చేయొద్దు. దానివల్ల మీ వ్యక్తిగత సమాచారాన్ని వాళ్ళు సేకరించి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సైబర్ మోసాలకు గురి కావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి జోలికి వెళ్ళకండి. అదేవిధంగా లింక్స్ జోలికి వెళ్ళకండి. ఏదన్నా ఎలాంటి లింక్స్ వచ్చినా కూడా, ఎలాంటి ఆన్లైన్లో షాపింగ్ చేయడం కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అన్నోన్ వెబ్సైట్లకు వెళ్ళి ఆన్లైన్ షాపింగ్ చేయకండి. గుడ్డిగా నమ్మి లింక్లు క్లిక్ చేసి ఆ షాపింగ్ చేసిరనుకోండి, మీ ఉన్న డబ్బులు కూడా పోతాయి. వాడు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అదేవిధంగా ఈ మధ్యలో డేటింగ్ యాప్స్ కూడా వచ్చినాయి. డేటింగ్ యాప్స్ అంటే ఎవరో తెలియదు. ఆ డేటింగ్ యాప్స్ ద్వారా పరిచయం అయ్యి మీ వ్యక్తిగత సమాచారాన్ని తీసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడమా, సైబర్ మోసాలకు గురి చేయడమా, లేదంటే ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి డిమాండ్ చేసి మీ దగ్గర డబ్బులు తీసుకోవడమా, వివిధ రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తారు. కాబట్టి ఇట్లాంటి యాప్స్ని కూడా నమ్మొద్దు. అదేవిధంగా ఈ మధ్య జరుగుతున్నటువంటి సైబర్ మోసాలు చాలా ఉన్నాయి. హనీ ట్రాప్ అని చెప్పేసి అక్కడ నుంచి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మనకు చాటింగ్ చేయడం జరుగుతుంది. చాటింగ్ చేస్తుంటూ వీడియో కాల్ ద్వారా కాల్ చేయమని చెప్పేసి మెల్లమెల్ల ట్రాప్లో దించి మనల్ని వీడియో కాల్ చేపిస్తారు. వీడియో కాల్ చేపించిన తర్వాత మన డేటాను, మన ఫేస్ను, మన వీడియోను మొత్తం వాళ్ళు క్యాప్చర్ చేసుకొని, రికార్డ్ చేసుకొని, వాళ్ళు మార్ఫింగ్ చేసి తిరిగి మనకే పంపించడము, మనకు తెలిసిన కాంటాక్ట్స్ పంపించడము, మొత్తం అందరికీ పంపించి మనం బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది. దానివల్ల డబ్బులు డిమాండ్ చేస్తేనే మేము అవి డిలీట్ చేస్తాము, లేదంటే ఈ సోషల్ మీడియాలలో, యూట్యూబ్లలో పెడతామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తారు. సో అందరూ జాగ్రత్తగా ఉండాలి సోషల్ మీడియా యాప్స్లలో కూడా. కాబట్టి అందరికీ, చదువుకున్న వాళ్ళకి కానీ అందరికీ కానీ మా విజ్ఞప్తి ఏంటంటే అవగాహన ఉండాలని చెప్పేసి మేము ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు స్టూడెంట్స్కి, పిల్లలకి, మీ పిల్లలకి తల్లిదండ్రుల ముఖ్య హెచ్చరిక మేము పోలీస్ తరఫున, మీ పిల్లలకు హాలిడేస్ వచ్చినాయి, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించండి. ఫోన్లలో వాడుతున్నారు, ఫోన్స్, సోషల్ మీడియా అకౌంట్స్ వాడుతున్నారు. అదేవిధంగా వీరు రీల్స్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా స్క్రీన్ టైం వేస్ట్ చేస్తున్నారు స్క్రీన్ టైం మీద. సో దానివల్ల ఆరోగ్యం మీద ప్రభావం పడుతుంది. అదేవిధంగా సోషల్ మీడియా అకౌంట్స్ కూడా వాడుతున్నారు, జాగ్రత్తగా గ్రహించండి. తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయకపోతే చాలా కష్టం, వాళ్ళు అట్లే అడిక్ట్ అయిపోయి ఇబ్బంది పాలవాల్సి కావాల్సి వస్తుంది. కాబట్టి సోషల్ మీడియాలో వాడుతున్నటువంటి అకౌంట్స్ను, బ్రౌజింగ్ హిస్టరీని చెక్ చేయాలి. అదేవిధంగా స్క్రీన్ టైంను కూడా తగ్గించాలి వాళ్ళకు.
అనవసరంగా ఈ సోషల్ మీడియాలో వాడడం వల్ల కూడా సైబర్ క్రైమ్ మోసాలకు గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మీరు జాగ్రత్తగా ఉండాలి, తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి.